పలికినది పిలిచినది పరవశమై నవమోహన రాగం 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 పలికినది పిలిచినది. గగనాంగనాలింగనోత్సాహియై జగమెల్ల పులకించే సుమగుచ్చమై గగనాంగనాలింగనోత్సాహియై జగమెల్ల పులకించే సుమగుచ్చమై మమతలు అల్లిన పెళ్లి పందిరై మమతలు అల్లిన పెళ్లి పందిరై మనసులు వీసిన ప్రేమగంధమై పలికినది పిలిచినది పరవశమై నవమోహన రాగం పలికినది పిలిచినది. గంగాతరంగాల సంగీతమై కమనీయ రమణీయ యువగీతమై గంగాతరంగాల సంగీతమై కమనీయ రమణీయ యువగీతమై కలిమికి లేమికి తొలి వివాహమై కలిమికి లేమికి తొలి వివాహమై యువతకు నవతకు రసప్రవాహమై పలికినది పిలిచినది పరవశమై నవమోహన రాగం పలికినది పిలిచినది.
మలయాద్రి పవనాలాపనై మధుమాసయామిని ఉద్దీపనై, మలయాద్రి పవనాలాపనై మధుమాసయామిని ఉద్దీపనై, అనురాగానికి ఆదితాళమై, అనురాగానికి ఆదితాళమై, ఆనందానికి అమరనాదమై పలికినది పిలిచినది పరవశమై నవమోహన రాగం పలికినది పిలిచినది. ఆత్రేయ సాహిత్యం అపూర్వం. మనసు కవి అనితర సాధ్యమైన ప్రేమలో మునిగిపోయిన ప్రేమజంట మనసులు పలికే భావాలను అందాల పొందికతో తన అద్భుత కవనాన్ని అందించాడు ఈ గీతంలో. ఈ పాట ప్రత్యేకత ఏమిటంటే, రెబెల్ స్టార్ కృష్ణంరాజు గారు తనే స్వయంగా పాడినట్టుగానే ఈ పాట మనకు వినిపిస్తుంది. మీరు ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే రాజుగారి కంఠం రౌద్రం మరియు ప్రేమ సన్నివేశాలలో ఒక ప్రత్యేకంగా మనకు వినిపిస్తుంది. ఉరుముల ప్రారంభం ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. బాలు గారు తన సింగింగ్ మాడ్యులేషన్లో కృష్ణంరాజు గారి కంఠస్వరాన్ని ఫోటోకాపీ చేసినట్టుగా కనపడుతుంది మనకు. అది బాలుగారు అప్రతిభ అప్రతి అప్రతిహతంగా ముందుకు సాగినటువంటి బాలగంధర్వుని నైపుణ్యం అది. సీతారాములు చిత్రంలో ఈ పాట సాహిత్య శోభను సంతరించుకొని మధురాతి మధురమైన శృతి లయలతో సుశీలమ్మ మరియు బాలుగారులచే ఆలాపించబడినటువంటి ఈ గీతం ప్రేక్షకులకు ఫేవరైట్గా మారింది. గానమాధురి హృదయవల్లరి, అది అల్లరి కాదు, ఎన్నో నైపుణ్యాల ప్రయోగాల మేలు కలయిక. తమ అద్భుత గానంతో దశాబ్దాల పాటు తెలుగు చిత్రసీమ రంగానికి ఎనలేని సేవలను అందించిన మధురసాల మందారమాల ఘంటసాల గారు నిత్యనూతనంగా వినూత్న ప్రయోగాలతో తన మధురమైన గలంతో తేనెలుకే పాటలను అందించినటువంటి బాలు సార్ ప్రాతస్మరణీయులు, చిరస్మరణీయులు. దాదాపు రెండు దశాబ్దాల పాటు ఘంటసాల గారు సినిమాలో నాయకునికి తన గళాన్ని అందించి ప్రేక్షకులను రసానుభూతికి లోను చేశారు. ఇంకొక విశేషం ఏంటంటే నటనకు నిర్వచనం అందించినటువంటి నటరత్న నందమూరి పద్మశ్రీ తారక రామారావు గారు ఒక పక్క, నటనకు భాష్యం చెప్పిన సినిమాలో ఉన్నటువంటి పాత్రలను అజరామరం చేసినటువంటి నట సామ్రాట్ పద్మశ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారులకు ఎన్నో వందల పాటలు ఘంటసాల గారే ఆలాపించారు. వీరిద్దరికి పాడిన పాటలలో ఒక సటిల్ డిఫరెన్స్ ఉంది. మీరు గమనిస్తే పాట వినగానే ఈ గీతం రామారావు గారి కోసం ఘంటసాల గారు పాడారు, ఈ పాట నాగేశ్వరరావు గారి కోసం పాడారు అని పరిశీలకులకు మరియు గానాన్ని ప్రాణ సమానంగా భావించే శ్రోతలకు విదితమవుతుంది. అదే ఆయన గొప్పతనం. ఏఎన్ఆర్ గారిది చలాకీ చతురోత్తులకు అనువైన ప్రామాణికమైన వినసొంపైన కంఠస్వరం. ఆయన డైలాగులను అలవోకగా పలికేస్తాడు. ఎన్టీఆర్ గారిది ఆ కంఠం అద్భుతం, అజరామరం, బేస్ వాయిస్ అది, గాంభీర్యం, కోమలం, భావోద్వేగ ప్రకటనలో స్పష్టత కలిగి ఆయన గొంతు ఒక స్ఫూర్తి గాయకులందరికీ. నేను కూడా ఇలాగే మాట్లాడాలి అని ప్రతి ఒక్కరూ అనుకునేటువంటి మహాద్భుతమైన కంఠస్వరం రామారావు గారిది. పౌరాణిక సినిమాలలో అద్భుతంగా వారు రాణించడానికి అదే ప్రధాన కారణం.
నీ నయన కమలాల నేనున్న చాలు, ఎందుకే ఓ దేవి నందనవనాలు. నీ నయన కమలాల నేనున్న చాలు, ఎందుకే ఓ దేవి నందనవనాలు.
అచ్చం పద్మశ్రీ ఎన్టీఆర్ గారు స్వయంగా పాడినట్టుగానే ఉంటుంది. అపురూపమైన అందాల జంట ఏఎన్ఆర్ మరియు సావిత్రి. వీరి కోసం మాంగళ్యబలం సినిమాలో ఘంటసాల సుశీల గారు పాడిన ఒక మధురమైనటువంటి గీతం అచ్చం ఏఎన్ఆర్ గారు పాడినట్టుగానే ఉంటుంది. ఓ ఓ.